తక్షణమే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలని ప్రారంభించాలి. గౌరవ మంత్రి గారు చొరవతో ఈ మధ్యకాలంలో ఆయా నియోజకవర్గాల పరిధిలో కొనుగోలు కేంద్రాలు అనేవి ప్రారంభించారు. అయితే మిల్లర్స్ ఏదైతే బ్యాంక్ గ్యారెంటీలు ఇవ్వాలో వాటికి సంబంధించి డిపాజిట్స్ చేయాల్సి ఉంది. వాటిని తక్షణమే ఆ ఏర్పాటు చేయడానికి కావాల్సిన అంశాలన్నింటి మీద గౌరవ జేసీ గారు చొరవ తీసుకుని ముందుకు నడిపించాలి. వారికి చాలా అనుభవం ఉంది, ఈ జిల్లాతో పరిచయాలు కూడా ఉన్నాయి, గట్టిగా పనిచేశారు గత ఖరీఫ్ సీజన్లో. మరి ఈ సీజన్లో ఖరీఫ్ సీజన్ సంబంధించి రైతులు సిద్ధమవుతున్నారు. కొనుగోలుకు సంబంధించి 2,50,000 మెట్రిక్ టన్నులు అని చెప్పేసి టార్గెట్ పెట్టారు. కానీ వాస్తవానికి గత అనేక సంవత్సరాల అనుభవం కూడా చెప్తాను, చివరి దశలో రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి మా టార్గెట్స్ పూర్తి అయిపోయాయని చెప్పి రైతులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఉన్నాయి. కనుక టార్గెట్స్ అవసరం వస్తే 2,80,000 మెట్రిక్ టన్నులకు వెళ్ళాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అనేక సంవత్సరాల అనుభవం కూడా ఉంది, 2,80,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. అందుకు ఆ రకంగా టార్గెట్స్ తగ్గించుకుంటే రేపు రైతు దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయడం ఇబ్బంది అవుద్ది. ఇది ఒకటి. రెండో అంశం ప్రధానమైనది, మొన్న మెంతా తుఫాన్ వచ్చింది. మెంతా తుఫాన్లో ఈ జిల్లాలో ఏదైతే మన ఖరీఫ్ సీజన్లో సాగు అవుతున్న మొక్కజొన్న, పత్తి, అలాగనే భావన మండలంలో కొన్ని పంచాయతీల పరిధిలో వంశధార నది ప్రవాహ ప్రాంతంలో పంట నష్టం జరిగింది వరికి సంబంధించి కూడా. అలాగే వీరఘట్టం మండలంతో పాటు కురుపాము, సాలూరులో మరి అరటి పంటకు నష్టం జరిగింది. వీటి మీద ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చామని చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో ఆ పరిశీలన నష్టాలను అంచనా వేయడం లేదు. రెండోది, అధికారులు ఏం చెప్తున్నారంటే, మీరు ఇప్పుడు అంచనా వేస్తే రేపు కొనుగోలు చేయడంలో మీకు ఆటంకం అవుతుంది అని చెప్పేసి ఆ విధంగా అంచనా వేసి ప్రభుత్వం నివేదిక ఇవ్వడం లేదు. సరే, నష్టపరిహారం రావట్లేదు, అలాగనే పంట దిగుబడి పూర్తిగా పడిపోయి ఈరోజు మొక్కజొన్న చూసుకుంటే 800, 1000, 1200 మించి కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే పంట పోయిందని పేరుతో. అందుకు అటు రైతు పంట ధర రాక నష్టపోతున్నాడు, ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాల్సిన దగ్గర ఈ గణాంకాల పేరుతో నష్టపెడితే నష్టం జరుగుతుందని చెప్పేసి అధికారులు చెప్పడంతో రైతు చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఉన్నాయి. కనుక తక్షణమే క్షేత్రస్థాయిలో వాటిని కూడా పరిశీలన చేసి చేయాలి. ఇక రెండోది అతి కీలకమైనది తోటపల్లి ఆధునీకరణ. ఆధునీకరణకు సంబంధించి ఏదైతే 25% మించి పనులు లేవో వాటిని రద్దు చేస్తామని చెప్పారు. అది క్లారిటీ కావాలి. రద్దు చేస్తే సాగునీరు ఇచ్చే ముందు కాలువ పనులు చేయడానికి ఇతర నిధుల ద్వారా కాలువ మెయింటెనెన్స్ పనులు చేయడానికి అవుద్ది. రద్దు చేయకపోతే ఆధునీకరణ పనులను చేపట్టాలి. అటుకాక ఇటుకాక మధ్య నొక్కిస్తే రైతాంగం ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. దీని మీద తక్షణమే జిల్లా సంబంధించిన ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రులు గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీ చొరవ ధాన్యం కొనుగోలులో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు, కానీ తక్షణమే డీజిల్ వచ్చేటట్టు చూడాలని చెప్పేసి మరి palakonda ఏరియాలో కూడా మరి ఎన్నో రోజులు లేదు ధాన్యం అమ్మడానికి రైతాంగం సిద్ధమవుతున్నారు. ఆ రకంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు త్వరితగతిన ఏర్పాటు చేసి ప్రారంభించాలని కోరుతున్నాం. అయితే.